అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
ఒక్కొక్కరిది ఒక్కొక్క కథ. ఎందుకంటే ఏ ఒక్కరి కుటుంబం లేకపోతే ఏ ఒక్కరి జీవితం మరొకరితో సంబంధం లేకుండా ఉంటుంది. ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉంటాం, మానవ సంబంధాలన్నీ మనీ సంబంధాలుగా మారిపోయాయని. ఇప్పటికే చిన్న కుటుంబాలు విచ్ఛిన్నమైపోతూ ఉండటం. ఒకప్పుడు ఒక ఇంటికి వెళ్తే చాలు పండగ రాకపోయినా పండగ వాతావరణం చూసేవాళ్ళం కుటుంబ వ్యవస్థలో. కానీ ఇప్పుడు చోటు చేసుకుంటున్న అనేక మార్పులు వృద్ధాప్యం వరమా శాపమా అనే ప్రశ్న తలెత్తుతుంది. ఎంతోమందిని చూస్తున్నాం, తల్లిదండ్రులను ఇక్కడే కాసేపు ఉండండమ్మా వచ్చి తీసుకెళ్తామని చెప్పి రోడ్డు మీదే వదిలించేసుకుని ఇంటికి తిరిగి వెళ్ళిపోయే పిల్లల్ని చూస్తున్నాం. ఇలా ఎందుకు జరుగుతోంది అని మాట్లాడితే ఒక కోణంలో మనం మాట్లాడుకోవడానికి లేదు, చాలా పెద్ద విశ్లేషణ దీనిపైన జరగాలి. ఎందుకంటే పిల్లలు వాళ్ళకున్న కారణాలు వాళ్ళవి, పెద్దవాళ్ళు వాళ్ళు చెప్పే కారణాలు వాళ్ళవి. ఏదేమైనప్పటికీ ఓల్డేజ్ హోములు అనేవి వృద్ధులకు ఒక పెద్ద వరమనే చెప్పాలి. అవి కూడా లేకపోతే వాళ్ళు తల దాచుకునేది ఎక్కడ? ఈ ప్రశ్న మాత్రం ప్రతి ఒక్కరిలో మెదిలిస్తోంది, కళ్ళ వెంట కన్నీళ్లు తెప్పిస్తోంది. ప్రస్తుతం మనమైతే వానప్రస్థ రిటైర్మెంట్ హోమ్ దగ్గర ఉన్నాం. శ్రీనివాస్ గారి కోసం చెప్పే ముందు ఇక్కడున్న వాళ్ళతో మాట్లాడదాం. 13 ఏళ్ళుగా ఇక్కడ 60 మంది వృద్ధులను ఆయన ఒక కంటికి రెప్పలా చూసుకుంటున్నారు. ఈవెన్ కడుపును పుట్టిన పిల్లలు కూడా చూసుకోలేనంత కేరింగ్ ఎక్కడ ఉంటుందంటే ఇక్కడ ఖచ్చితంగా ఉంటుంది. ఇది ఒక దేవాలయంగా భావించే వాళ్ళు ఉన్నారు, ఆశ్రమంగా భావించే వాళ్ళు ఉన్నారు, కుటుంబంగా మార్చుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇక ఎక్కువగా నేను చెప్పే కంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్స్లో వస్తున్నారు, అసలు ఇంతకు ముందు వాళ్ళు ఏంటి, ఇప్పుడు ఏం జరుగుతోంది, అసలు కుటుంబ వ్యవస్థ ఇలా చిన్న భిన్నం అవ్వటానికి కారణాలు ఏంటి, పెద్దవాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. అంటే ఇప్పటి వరకు నేను మాట్లాడిన వాటిలో తప్పు ఉన్నాయో లేదో నాకు తెలీదు. అనేక పరిణామాలు మేము చూస్తున్న దృష్ట్యా మాట్లాడాల్సిన పరిస్థితి. ఎందుకంటే కొంతమంది వృద్ధులతో మేము మాట్లాడుతున్నప్పుడు మా పిల్లలే ఇక్కడ బ్యాగ్ సర్దించి బట్టలతో ఇక్కడే ఉండమ్మా నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇక రాకుండా తిరిగి వెళ్ళిపోతే నా బిడ్డ ఎప్పుడు వస్తాడు నన్ను తీసుకెళ్తాడు అని చూసే పరిస్థితులు కూడా మేము చూస్తున్నాం సార్. అలాంటివి చూసినప్పుడు మా కళ్ళు చెమ్మగిల్లడం తప్పితే ఎలాంటి సాయం ఎంతమందికి అందించగలుగుతాం? సో మీరేం చెప్తారు, అసలు ఇక్కడ మీరు ఎందుకు వచ్చారు, మీరు అంటే ఏంటి?
My name is Kilambi Rangabhashyam, retired Deputy Superintendent of Police. I took retirement in 2004. According to Veda, what says Veda says, when you are in the womb of the mother, everything is designed by Narayana.
తల్లి యొక్క గర్భంలో ఉన్నప్పుడు ఎవరు కలెక్టరు, ఎవరు కలెక్టర్ ఆఫీస్ బంట్రూతు అనేది నిర్ణయిస్తుంది. అంతేగాని ఎవరిని మనము బ్లేమ్ చేయడానికి ఎట్టి పరిస్థితులలో వీలు లేదు. ఇది ఫస్ట్ వన్ పాయింట్. రెండో పాయింట్, మేలు ఫిమేలు అని అడుగుతుంటారు. మేలు ఫిమేల్ లేదు, అందరూ ఫిమేలే. If you are having knowledge about Tiruppavai, Tiruppavai 30 pasuras written by Andal. She one of the Alvar of the 12 Alvars of Vishishtadvaita philosophy. ఆవిడ ఏం చెప్తుందంటే only Narayana is only male person, మిగిలిన వాళ్ళందరూ స్త్రీలమే మనం. ఇది రెండో పాయింట్. అర్థమవుతుందండి?
Yes sir. అంటే ఇక్కడ స్త్రీ పురుష వ్యత్యాసం మనం క్రియేట్ చేసుకున్నదే అంటారు.
మనం క్రియేట్ చేసుకున్నదే for the continuance of universe. Organs were given, male and female, and the offsprings they will continue in the universe. The యూనివర్స్కి head Srimannarayana. రంగం అరంగం, రంగం అరంగం అంటే గ్లోబ్. గ్లోబ్ మొత్తానికి శ్రీరంగనాథుడు అధిపతి. రంగం అరంగం, అరంగం అని కూడా అంటారన్నమాట. దానికని we should not blame anybody about our fortunes or misfortunes. దేనికి కూడా మనం ఇది చేయకూడదు. తర్వాత anything should be taken as it is the fruit given by Narayana అనుకుని భావించుకొని మనం ఈ కలియుగంలో నామస్మరణ is more important. నామస్మరణతో వానప్రస్థ ఆశ్రమంలో చక్కగా కాలక్షేపం చేసుకుంటూ నవ్వుకుంటూ నలుగురిని నవ్విస్తూ జీవితాన్ని పండించాలని నా యొక్క అభిప్రాయము.
మీరు చెప్పారు ప్రతిదీ మనం క్రియేట్ చేసుకున్నదే, ఆర్గాన్స్ డిసైడ్ చేస్తున్నాయి మేల్ ఫీమేల్ డిఫరెన్షియేషన్ అనేది. కానీ మనకి ఏమొచ్చినా ఏ కర్మ ఫలితం మనం అనుభవిస్తున్నా అది నారాయణుడు ఇచ్చిందే అని భావిస్తే అంత హ్యాపీగా స్వీకరిస్తామన్నారు. Beautiful word. కానీ అంత పెద్ద మనసు ఎవరికి ఉంటుంది సార్? ఈ రోజుల్లో ఓల్డ్ ఏజ్ హోమ్లో ఎవరిని టచ్ చేసినా ఇది మా పిల్లల వల్ల మాకు పట్టిన కర్మ అంటున్నారు. సో దీన్ని ఎట్లా చూడొచ్చు అంటారు?
అది తప్పు, అది తప్పు, అది తప్పు, అది చాలా తప్పు. అది నాలెడ్జ్ లేకపోవటం. ఫ్రాన్సిస్ బేకన్ గారు ఏం చెప్తారంటే, the great philosopher, reading maketh a full man, conference a ready man, writing an exact man. This the slogan my father gave to me. Reading maketh a full man, conference a ready man, writing an exact man. ఈ స్లోగన్తో నేను ఒక ఇద్దరు కలెక్టర్లని జైలుకి పంపించాను.
As a intelligence inspector. Inspector అంటే తహసీల్దార్ ర్యాంకు, ఇది ఓన్లీ తహసీల్దార్ ర్యాంక్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో. దీంతో నేను I'm able to send 2 IAS officers to jail with the grace and the strength of Almighty Narayana has given strength to me. For everything Narayana is ultimate. ఆయన మనలో ఉండి నడిపించాలి. ఈ వానప్రస్థం కూడా తీసుకొచ్చింది శ్రీమన్నారాయణుడే. వానప్రస్థం పెట్టించడానికి కారకుడు శ్రీనివాస్ గారిలో కూడా శ్రీమన్నారాయణుడు దూరి పెట్టించాడు. అర్థమవుతుందండి?
మీరు చెప్తున్నట్టు మనం తగ్గి ఉండాలన్నా, మన కరేజియస్ చూపించాలన్నా, మనం నెగ్గడమైన ఎవ్రీథింగ్ గాడ్ బ్లెస్సింగ్ వల్లే సాధ్యం.
గాడ్ బ్లెస్సింగ్స్ తర్వాత లేదు, ఏమి లేదు అని what I'm telling.
మన అంటూ మనకంటూ
దానికి నామోచ్చారణ చేయాలి కలియుగంలో. నమో నారాయణ మంత్రమే పెనేషియా. It is only ఔషధం for all problems, materialistic problems or whatever problems, bodily problems or psychological problems, everything he will look after. But one should have trust on Sriman Narayana.
Sir, అనేక అంశాలు కానీ లేకపోతే కొన్ని సందర్భాలు చూసినప్పుడు ఓల్డ్ ఏజ్ అనేటప్పటికీ అది బాగా ఎంజాయబుల్గా అనిపిస్తుంది. ఓల్డ్ ఏజ్ అనేటప్పటికీ ఇది ఒక శాపంగా మారుతున్న పరిస్థితిగా కొంతమంది తీసుకుంటున్నారు.
తప్పటి.
సో దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
Old age is not a curse, it is a boon. It is a boon and it is really a boon to have lot of time to pray God.
అందరూ ఇంత పాజిటివ్గా తీసుకుంటే ఈ రోజుకి మనం ఎక్కడున్నా
పాజిటివ్గా అదే నేను చెప్తున్నా, పాజిటివ్గా తీసుకోవాలంటే వన్ should equip knowledge. ఈ నాలెడ్జ్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది అంటే నేను చెప్పాను, ఫ్రాన్సిస్ బేకన్ గారు చెప్పింది, సరైన ఆచార్యులు ఉండాలి, సరైన ఆచార్యుల్ని అప్రోచ్ అవ్వాలి, ఆచార్యులు ఇతన్ని స్వీకరించాలి శిష్యుడిగా, అప్పుడు అతనికి బ్రెయిన్ బ్రైటన్ అప్ అవుతుంది. అసలు ఆచార్య షిప్ లేకపోతే నీకు బ్రెయిన్ ఎక్కడికి అవుతుంది? ఆచార్యులు ఎలాగుంటే అలాగే ఉంటారు గురు శిష్యులు కూడా. There must be proper acharya to guide the society which is lacking in this earth. అటువంటిప్పుడు ఏం చేయాలి? We must pray Lord Narayana and he will look after. That's all.
మనం అనుకుంటున్న షెడ్యూల్ అయితే చిన్నప్పుడు అమ్మ ఒడిలో ఉండాలి, కొంచెం అలా అలా నడక నేర్చిన తర్వాత ఆడుకునే వయసు, ఆ తర్వాత చదువుకోవాలి, ఇంకా బాగా చదువుకోవాలి, పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని కనాలి. ఆ తర్వాత ఒక స్టేజ్ వచ్చిన తర్వాత పిల్లలకి భార్యకి ఇదంతా లైఫ్ చూడాలి. ఇక మనం రిటైర్మెంట్ అయ్యే వయసు ఓల్డ్ ఏజ్ హోమ్ కాబట్టి అప్పుడు హ్యాపీగా ప్రశాంతవంతమైన జీవితాన్ని గడపాలి. ఇది మనం డిసైడ్ చేసుకున్న ఒక షెడ్యూల్. సో ఇందులో ఎక్కడ ల్యాబ్స్ వచ్చినా లేకపోతే ఏమొచ్చినా కూడా మనం అనుకున్నది జరగలేదనో, లేకపోతే గతంలో మన కష్టం, మన ఎఫర్ట్స్, మన లైఫ్ అంతా పిల్లల కోసం, భార్య కోసం సాక్రిఫైస్ చేసిన మనం ఈరోజు మన పిల్లల్ని మనల్ని చూసుకోలేక మనల్ని వదిలించుకుంటున్నారు అని అనుకోవడాన్ని మనం ఎలా చూడాలి?
We should not expect anybody. We should not accept that our boy, our son and daughter should only look after అనేది కరెక్ట్ కాన్సెప్ట్ కాదు. కరెక్ట్ కాన్సెప్ట్ కాదు కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఆ మైండ్ సెట్ మారాలి. ఎందుకంటే they will also become tomorrow old age అవుతా.
ట్రూ.
ఆ రియలైజేషన్ వాళ్ళకి లేనప్పుడు మనం ఏం చేయాలి?
అంటే పిల్లలకి ఆ రియలైజేషన్ లేనప్పుడు మన మైండ్ సెట్ మనం మార్చుకోవాలంటారు.
మనం మార్చుకోవాలి, అంతేగా. నీకు ఎక్కడ కంఫర్ట్గా ఉంటే అక్కడికి వెళ్తావు నువ్వు,
Yes
లేకపోతే ఉన్న దాంట్లోనే కంఫర్ట్ని వెతుక్కుంటావు.
yes
ఇదంతా everything depend upon the grace of Lord Narayana. మళ్ళా
yes.
అల్టిమేట్గా వన్ should believe Narayana అండి ఫస్ట్, ఇవి లుక్ ఆఫ్టర్ అంతే, ఇంకంతకన్నా మీకేమి చెప్పేది లేదు, అంతే.
సార్ కొంచెం మీరు డివోషనల్గా కనెక్ట్ అయి ఉంటారు కాబట్టి కాస్త పాజిటివ్ వైబ్స్తోనే ఆలోచిస్తున్నారు. అందరూ అలాగే ఆలోచిస్తే
దానికి కూడా ఆయన గ్రేస్ ఉండాలండి. పాజిటివ్నెస్ ఉండి ధైర్యం ఇవ్వాలంటే భగవంతుడు గ్రేస్ ఉండాలి. మరి దాని గురించే కదా ఈ తాపత్రయం అంతా.
ఓకే సార్, ఇక్కడ చాలామంది ఫ్రెండ్స్ అయ్యి ఉంటారు. వచ్చిన తర్వాత అంటే ఉన్న టైంని భగవంతుడితో దగ్గరగా మనం టైం స్పెండ్ చేయడం అంటే ఓల్డ్ ఏజ్లోనే ఆ భాగ్యం దొరుకుతుందని మీరు అంటున్నారు. బట్ ఒక్కొక్కరిది different life style, different history ఉంటుంది. ఫ్యామిలీలో ఉన్న ప్రాబ్లమ్స్ కావచ్చు, అచీవ్మెంట్స్, ఇవన్నీ ఒక్కొక్కరితో కనెక్టింగ్ కాకుండా ఉంటాయి.
అంటే ప్రాబ్లమ్స్ ఇప్పుడు మనిషికి, ఇప్పుడు మనిషి అన్న తర్వాత అమావాస్య ఉంటుంది, పౌర్ణమి ఉంటుంది, రెండింటిని సమదృష్టితో చూడగలగాలి.
ఏమనిపిస్తూ ఉంటుంది సార్? జస్ట్ లైక్ చాలామందితో మనం మాట్లాడినప్పుడు.
That is called ఈ state of equanimity. State of equanimity ఇది ఇంపార్టెంట్. అర్జునుడికి ఉంది ఆ స్టేజ్, స్థితప్రజ్ఞత అంటారు. ఆ స్థితప్రజ్ఞత స్టేజ్లోకి వెళ్ళాలంటే ఆయన కటాక్షం ఉండాలి. దేనికైనా ఆయన కటాక్షం ఉండాలండి. నీ ప్రయత్నం ఏం లేదు అని చెప్తున్నాను. మీరంతా ఇక్కడ కలోక్యలుగా పురుష ప్రయత్నం చేయాలండి భాష్యం గారు అని అంటుంటాడు ఒకడు. ఏంటి పురుష ప్రయత్నం? ఆయన కటాక్షం ఉంటే ఆయనే చూసుకుంటాడు అంతా. అంటే బిలీఫ్ లేదన్నమాట. పురుష ప్రయత్నం చేయండి అని అంటుంటారే, ఇక్కడ కలోక్యల్ వర్డ్ అంటే అహంకారం అన్నమాట. పురుష ప్రయత్నం అంటే అహంకారం. సరే చేయి పురుష ప్రయత్నం. ఆయన కటాక్షం లేకపోతే పురుష ప్రయత్నం చేస్తే ఏముంది?
అంటే దేవుడి ముందు అంతా మనం
ఆయన ఉంటేనే నీకు పురుష ప్రయత్నానికి ఆయన కటాక్షం తోడైతేనే నువ్వు సక్సెస్ అవుతావు లైఫ్లో. అది రియలైజేషన్. That is దానికే ఆచార్య కావాలంటున్నా.
ఇది నాది, ఇది నా కుటుంబం, ఇది నేను, ఈ వీటికి అర్థం అంటే మీరు ఏం చెప్తారు? ఒక బాండింగ్ ఉంటుంది కదా సార్, నా కుటుంబం నన్ను వదిలేసింది, అయితే నేను సంపాదించు
వదిలేయటం అని అనుకోకూడదు అసలు. That concept it's wrong. వదిలేసింది అని అనుకోవడానికి వీల్లేదు. ఎక్కడ మనకి కంఫర్టబుల్గా ఉంటే అక్కడ ఉంటామండి, అంతే. ఇక్కడ కంఫర్టబుల్గా లేదనుకో, ఇంకెక్కడన్నా కంఫర్ట్ ఉంటే కంఫర్ట్ని ఎత్తుక్కుంటూ పోవాలి మనం. ఉద్యోగం గురించి ఎలాగ వెళ్ళాము వేటకి, రకరకాల ఉద్యోగాలు వచ్చాయి. ఉద్యోగాలకు ఎలాగ వెళ్ళాము, ఈ ఉద్యోగం వచ్చింది. మరి ఆ నారాయణ కటాక్షం వల్ల వచ్చింది. నారాయణ కటాక్షం అలాగే వచ్చిందంటే పివి నరసింహారావు గారిని 5 సంవత్సరాల కానీ నియమించిందండి ఇందిరాగాంధీ. 5 సంవత్సరాలు చేయలేకపోయినాడు పివి. మధ్యలో 1 year president rule వచ్చింది. ప్రెసిడెంట్ రూల్ వస్తే జలగం వెంగళరావు గారిని ఎక్కిచ్చారు మళ్ళీ సీఎంగా. ఆయన సీఎం అయిన రోజు 15-20 రోజుల్లో నేను సబ్ ఇన్స్పెక్టర్గా సెలెక్ట్ అయ్యాను. పివి నరసింహారావు గారు కంటిన్యూ అయ్యి ఉన్నాడు అనుకోండి 5 ఏళ్ళు, నేను సబ్ ఇన్స్పెక్టర్ అవను, వానప్రస్థంలో ఇక్కడ కూర్చోను, మీరు నన్ను వచ్చి ఇంటర్వ్యూ చేయరు. అది
కనెక్టింగ్.
బాగుందా ఎగ్జాంపుల్?
ఎస్ సార్, మీరు ఎస్
5 ఏళ్ళకి నియమించిందండి ఇందిరాగాంధీ. పివి గారు 5 సంవత్సరాలు చేయలేక ములికి రూల్స్లో హైకోర్టు కొట్టేస్తే సుప్రీంకోర్టుకి అప్పీల్ వెళ్తే అక్కడ తెలంగాణ ఎడ్యుకేషన్ వచ్చినప్పుడు వెంగళరావు గారికి ఇస్తే అన్పాపులర్ చేయాలని ఇచ్చాడు పివి నరసింహారావు గారు. Make Vengalarao as unpopular as home minister. అదేమో సక్సెస్ఫుల్ అయినాడు ఆయన. తర్వాత నారాయణ గారు రిపోర్ట్ రాసి ఇక్కడ ఒక్క ఎమ్మెల్యే లేనటువంటి వెంగళరావుకి చీఫ్ మినిస్టర్ ఇస్తే బాగుంటుందని అంటే ఒక ఎమ్మెల్యే లేకుండా జలగం వెంగళరావు గారు చీఫ్ మినిస్టర్ అయ్యాడు ఆంధ్రప్రదేశ్కి. తెలుసా మీకు ఆ విషయం? ఒక్క ఎమ్మెల్యే లేకుండా. రాసి పెట్టుకోండి, with the grace of Lord Narayana. అది కూడా
మీ ఎక్స్పీరియన్స్ అంటే ఆల్రెడీ చెప్పారు, ఇద్దరు ఆఫీసర్స్ని నేను జైలుకు పంపించాను, అంత కరేజ్ ఉంది అంటే so because of Lord Narayana అన్నారు.
అంతే.
సో నెక్స్ట్ ఇంకా మీ ఛాలెంజెస్ ఏంటి సార్ మీ లైఫ్లో ఉన్నవి? తర్వాత పిల్లలకి పేరెంట్స్కి మధ్య బాండింగ్ అంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అంటే everything is designed by Narayana. ఆ ప్రకారంగా జరిగిపోతుంటుందండి. ఇంకేం మనం ఇంకేం జస్ట్ మీకు ఎగ్జాంపుల్స్ చెప్పాను, ఎలా నేను సబ్ ఇన్స్పెక్టర్ సెలెక్ట్ అయ్యాను అనేది చెప్పాను, యాజ్ ఎ పోలీస్ ఆఫీసర్గా నేను చేసిన కంట్రిబ్యూషన్ ఏంటో చెప్పాను, ఇంకంతే. That is sufficient. అది
సో ఇక్కడ కంఫర్ట్గా ఉన్నారు.
ఇంకా వేరే వాళ్ళని చేయండి. కంఫర్టబుల్గా ఉంది. వానప్రస్థం అంటే దీని పేరుకు తగ్గట్టుగా పెన్ ఇది నీట్గా ఉంది, ఎవ్రీథింగ్ ఉంది, అంత బాగుంది. Anything is the grace of నారాయణే. ఏదన్నా లోటుపాట్లు ఏమన్నా ఉన్నా వాళ్ళల్లో దూరి ఆ శ్రీమన్నారాయణుడు అందరినీ బాగా చూసుకునే శక్తి వాళ్ళకి ఇవ్వాలి, అదనమాట. బాగుందా? అందులో అంతా కవర్ అయింది నేను చెప్పిన దాంట్లో.